పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయం లేదా జోడి లింగాల ఆలయం అని కూడా అంటారు. మన అనంతపురం జిల్లాలో అనంతపురానికి 20 కిలోమీటర్ల దూరంలో కూడేరు గ్రామంలో ఈ సంగమేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. మరి ఈ దేవాలయం చరిత్ర తెలుసుకునే ముందు ఒకసారి మన వీడియోని అయితే షేర్ చేసి లైక్ చేయండి. ఈ సంగమేశ్వర స్వామి ఆలయాల్లో జోడి లింగాలు 182 అడుగుల నుండి ఉద్భవించిందని చెప్తారు. ఈ లింగాలకు మరో ప్రత్యేకత కూడా ఉంది. గర్భగుడిలో ఉన్న శివ పార్వతులు లింగాలపై సూర్యకిరణాలు ఉదయాన్నే నేరుగా సోకటం జరుగుతుంది. తల పురాణం విషయానికి వస్తే శాలివాహన 1600 శతాబ్దంలో సిద్ధప్ప నాయక్ అనే వ్యక్తి పశువులను తీసుకెళ్తూ కూడేరు సమీపంలో బస చేశాడని, పశువుల్ని అక్కడే ఉంచి రెండు రాళ్లు ఉండగా మరో రాయిని జోడించి భోజనం తయారుకు ప్రయత్నించగా పెద్ద శబ్దం వచ్చి సిద్ధప్ప నాయక్ తో పాటు ఇతర పశువుల కాపరులు కూడా కళ్ళు కనిపించకుండా పోయాయని, వెంటనే బాలుని రూపంలో అక్కడికి వచ్చిన పార్వతీ పరమేశ్వరులు పుట్టుశిలలు ఉన్న చోట అన్నం వండారని, అందుకే కళ్ళు పోయాయని బాలుడు చెప్పినట్లు ఈ విషయం విన్న సిద్ధప్ప నాయక ఇతర పశువుల కాపరులకు ఆ పార్వతీ పరమేశ్వరుని రూపంలో ఉన్న బాలుని వేడుకోగా బూడిదని కళ్ళకు పూసుకోవాలని చెప్పగా వారు అలా బూడిదని పూసుకొనగా కళ్ళు తిరిగి వచ్చినట్లు, అప్పుడు వారు స్వామివారికి గర్భగుడి కట్టించినట్లు ఆలయంలో గల శాసనాల నుండి తల పురాణం తెలియవస్తుంది. ఊరికి దూరంగా విశాల ప్రాంగణంలో తూర్పు దిశగా ఉన్న ఈ ఆలయానికి చిన్న గోపురం ఉంది. ఈ ఆలయానికి తూర్పు పడమరలో రెండు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. గర్భాలయంలో శివ పార్వతులు ఇద్దరు లింగ రూపాల్లో దర్శనమిస్తుంటారు. అర్ధనారీశ్వరుడు అన్నదానికి నిదర్శనంగా ఆది దంపతులు ఇద్దరు ఒకే పానపట్టంపై లింగ రూపాలై అభిషేకాలు పూజలు అందుకుంటుంటారు. ఈ లింగాల్ని దర్శించుకుంటే కోటి లింగాల దర్శనం ఫలితం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఆంధ్రప్రదేశ్ లో మరుగుపడిన అనేక పురాతన ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. ఇక్కడ శివరాత్రి, కార్తీక మాస పూజలు, మాస శివరాత్రి జరుపుకుంటారు. చైత్ర శుద్ధ నవమి శ్రీ సంగమేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం మరియు రథోత్సవం అతి వైభవంగా జరుగుతాయి. మరి ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.